పట్టణంలో ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం కూడా జరిపించాలా, పట్టణంలోని ప్రముఖులందరూ కూడా ఒక దగ్గరికి రావాలన్న ఆలోచనతోటి పోయిన సంవత్సరము ఈ కార్యక్రమానికి అప్పుడున్న మన చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి ఇనిషియేషన్ తీసుకొని కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. దాని కొనసాగింపుగా ఈరోజు విశ్వవసునామ సంవత్సర సంబరాలు ఇక్కడ పంచాంగ శ్రవణంతో పాటు పుర ప్రముఖులందరితో వారి సమక్షంలో జరుపుకున్నాం. గతంలో అనౌన్స్ చేసుకున్నాం, వచ్చే సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము పన్నెండు మంది విశిష్ట వ్యక్తులను మహబూబ్ నగర్కు ఎన్నో సేవలు అందించి వారి వారి రంగాల్లో నిష్ణాతులుగా ఉండి ప్రజల మన్నలను గౌరవాన్ని పెంచుకున్న వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. దానికి అనుగుణంగానే ఒక కమిటీని ఏర్పాటు చేసి మన కార్పొరేషన్ కమిషనర్ ఆధ్వర్యంలో ముడా చైర్మన్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మన ఎన్పి వెంకటేష్ గారు, సిరాజ్ ఖాద్రి గారు అందరూ కలిసి అందరి సంప్రదింపులతో ఒక పన్నెండు మందిని మొట్టమొదటిగా మహబూబ్ నగర్లోని విశిష్టమైన వ్యక్తులను ఐడెంటిఫై చేసి వారికి ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ పిల్లల ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఒక పెద్ద సభ పెట్టి పౌర సన్మానం వారికి చేసి వారు చేసిన సర్వీసెస్ అన్నింటినీ కూడా ఒక బుక్లెట్ బుక్లెట్ రూపకంలో మహబూబ్ నగర్ ప్రజలకు అందివ్వాలన్న ఆలోచన. ప్రతి సంవత్సరం కూడా పన్నెండు మంది విశిష్ట వ్యక్తులను, మహబూబ్ నగర్ పట్టణానికి సేవలు అందించిన వ్యక్తులను ఎంపిక చేసి వాళ్లకు ఈ పురస్కారం అందజేయాలని చెప్పి కార్పొరేషన్ తరఫున అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది. చాలా మంచి ఆలోచనగా దీన్ని ప్రజలు కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అనేక అభివృద్ధి కార్యక్రమాలు కార్పొరేషన్లో జరగబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా వీలైనన్ని నిధులు తీసుకొచ్చి ఈ నగరాన్ని మన పదిహేను కార్పొరేషన్లో మేటి కార్పొరేషన్గా ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక ఆలోచన ఉంది, ఈ కార్పొరేషన్ను అన్ని రకాల హంగులు ఆర్భాటాలతోటి మంచి నిధులు ఇవ్వాలని చెప్పి బడ్జెట్లో కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం మహబూబ్ నగర్లో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని, మత సామరస్యంతో అన్ని వర్గాలు అన్ని కులాలు కలసి మెలసి అన్నదమ్ముల్లాగా ఒక కుటుంబంలాగా మెలగాలని చెప్పి ఆ భగవంతుని మనసారా కోరుకుంటా ఉన్నాం.